శ్రీకాకుళం జిల్లా mandasa మండలం నల్లబొడ్డూరు కొండకు చెందిన కొంతమంది రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. తమ భూములను వైసీపీ నేతలు బలవంతంగా తీసుకుంటున్నారంటూ ధర్నాకు దిగారు. ఇళ్ల స్థలాలు డబ్బులు ఇస్తామని బలవంతంగా తీసుకున్నారని ఆరోపించారు. కానీ ఇప్పటి వరకు ఏమీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం తమ భూమి తమకు ఇప్పించి ఆదుకోవాలని సంబంధిత రైతులు కోరుతున్నారు. దాదాపు పది ఎకరాల కొండ తమ ఆధీనంలో ఉండేదని, దాదాపు పాతికేళ్ల క్రితం ప్రభుత్వం పట్టాలు కూడా ఇచ్చిందని తెలిపారు. తమకు హక్కులున్నాయని మొరపెట్టుకున్నా ఫలితం లేకపోయిందన్నారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తమ కష్టాలను, భూములపై ఉండే హక్కులను పరిశీలించి ఆదుకోవాలని.
ఫోటో తీసారండి. మారిపోరు వాళ్ళిద్దరు.
ఇవన్నీ అంతా ముక్కలు అనమాట. టెంట్లు ఇవన్నీ ఉన్నాయన్న ఆ మా నాయన చేసిన ఇచ్చినవి.
ఓ.
మా భూములు మాకు ఇవ్వాలి, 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 ఇవ్వాలి, మా భూములు మాకు ఇవ్వాలి, మా భూములు మాకు ఇవ్వాలి.
ఒక భూమి గురించి ఎంతో బాధపడి, ఎంతో ఇది పడి, శ్రమపడి ఈరోజు మాకు భూమి ఇంక లేదు, ఒక సెంటు భూమి ఇంక లేదు. నాకు ఐదుగురు పిల్లలు.
ఆడోళ్ళు
ఆ యొక్క భూమి గురించి ఆకరెట్టుకొని చనిపోయాను.
ఎంత కష్టపడి చచ్చిపోయింది.
అన్నట్టు మాకు ఒక రూపాయి డబ్బులు కూడా ఆధారం చేయలేదు. మేమేమైపోవాలి చెప్పండి.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, శిరీషమ్మ మాకు న్యాయం చెయ్యాల.
వీళ్ళందరికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వీళ్ళందరూ నాకు ఆదుకోవాలని. నేను అంతకంటే ఏం చెప్పలేను. మా అత్తమ్మ ఫోటోలు కూడా నేను తీసి పెట్టాను. నా భూమి కడవి అన్నీ ఉన్నవి. అంత కష్టపడి నానా రకాలు చేసి అన్ని మొక్కలేసి మొత్తము ముసలిదై ముసలి ఆవిడ అసలు అందుకు చూస్తే మనకు దుఃఖం వస్తుంది అన్నట్టు ఆవిడే ఒక పది రూపాయలు ఇవ్వకంట మీరు అపహరించారు.
పుట్టించి ఆ గుండె ఆకలి
ఇంక నేనేమని చెప్తాను? చంద్రబాబు నాయుడికి నేను ప్రార్థిస్తున్నాను, నా ఏదొకటి న్యాయం చేయాలని.
పవన్ కళ్యాణ్.
చాలా పేదలము, మా భూములు తీసుకున్నారు. తర్వాత ఏమో డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు ఇవ్వలేదు. రెండు ఎకరాల భూమి ఉందండి, మా తాతలు కానీ సాగు చేసినారు. ఆ సాగు చేసింది కూడా మాకు ఇవ్వలేదు. ఇంత అంత డబ్బులు ఇస్తామని ఇవ్వలేదు, దౌర్జన్యం చేసినారు. తర్వాత ఏంటంటే మా ఊరికి ఇది అది చేసినట్టు మా భూములు మాకు ఇవ్వాలా, మా భూములు మాకు ఇవ్వాలా అని మేము ఎన్నిసార్లు పోరాటం చేసినా కానీ పోరాటం చేసినా మాకు జబర్దస్త్ చేస్తాండ్రు, కొట్ట కొట్టడానికి వస్తాండ్రు, ఎన్నో రకాలు చేస్తాండ్రు, చేతులు తాటెంతాండ్రు, ఇంకా చాలా రకాలు చేసినారు సార్. మాకు మా భూములు ఇప్పుడు ఏం చూద్దాం, నా రెండు ఎకరాల భూమి నాకు పోయింది సార్. ఆ పట్టాలు గిట్టాలు ఇస్తామన్నా సరే మీరు ఇస్తాము ఇస్తాము, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు మేము చేసేస్తాము అనుకున్నాను, ఇప్పుడు దాకా మాకు ఇవ్వలేదండి. మా భూములు మాకు కావాలండి.
ఆడపల్లి పంచాయతీ చెందిన నల్లబొడ్లూరు గ్రామం సార్, సోపిండి నీలకంఠము. మా నాన్నగారు ఎంతో శ్రమపడి ఈ మెట్టపై మొక్కలు పుట్టించడానికి నానా ఇబ్బందులు పడి రాళ్ళగడ్డ నుంచి నీరు కూడా తేవాలంటే సుమారు రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి కుండతో నీరు తెచ్చి ఆ మొక్కలు మొక్కలు నాటి ఆ పెద్దవయ్యి పంటా పరిసాయం వచ్చే సమయానికి వచ్చి ఇప్పుడు సుమారు నలభై సంవత్సరాలుగా సాగు చేస్తున్న ఆ భూ మెట్టజీడి తోట ఈరోజు మన వైసీపీ పార్టీ వచ్చి ఆ భూములను కూడా తన స్వాధీనం చేసుకుని రైతుల వద్ద అవి ఇస్తాము, మీకు ఇల్లు స్థలాలు ఇస్తాము, మీకు భూములు మళ్ళీ భూములు నష్టపరిహారం ఇస్తామనేసి పదే మా పది సార్లు చెప్పి మా యొక్క పేదల ప్రజలు పూర్తిగా ఈ రైతాంగంలోన పూర్తిగా ఈ మెట్టలో పనిచేసిన పూర్తి భూములు లేకపోయినా రైతులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు దీని మీదే ఆధారపడి బతుకుతూ ఉన్న సమయానికి వాళ్ళు కూడా ఆలోచించకుండా ఎంత పేదైపోయినా సరే సుప్రసిద్ధంగా తీసుకొని అది స్వాధీనపరిచి అంతా తోట అంతా కూడా చీటు అంత మా మాయ చేసినట్టు చేసి మాయ మాటలు చెప్పి ఈరోజు ఈ విధంగా చేసి నష్టపరిహారం ఇవ్వలేదు, ఆ భూములకి తాలూకు నష్టపరిహారం ఇవ్వలేదు, నీకు ఇల్లు స్థలాలు ఇస్తాము, పట్టాలు ఇస్తాము, మీ ఇల్లు స్థలాలు జాగాలు ఇస్తామని చెప్పేసి అవి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వమైనా వచ్చి మాకు న్యాయం చూసి న్యాయం చేకూర్చి మా ప్రజలందరూ కూడా మా భూములు మాకు ఇప్పించి ఇప్పిస్తారనే పదే పది సార్లుగా మేము కోరుతున్నాము. అందుకు మా యొక్క రైతాంగం అందరి సపు అందరి తరపున నేను పదే పది సార్లు చెప్తున్నాను, మా భూములు మాకు తిరిగిచ్చి మాకు సరైన మళ్ళీ మొక్కలు నాటుకొని మాకు వ్యవసాయం చేసుకుంటాము. మాకు ఎటువంటి ఈ ఇల్లు స్థలాలు ఏమీ అక్కర్లేదు, మా నష్టం ఎలాగో అయిపోయాము. కానీ ఇకసారి అయినా సరే మా భూములు మాకు ఇప్పిస్తే తప్పకుండా మొక్కలు వేసుకొని మళ్ళీ యథావిధిగా జీడి తోట తయారు చేసి జీవిస్తామని అనుకుంటున్నాం. మీరు దయించి ఈ యొక్క
కొండ ఉండేదండి, సుమారు ఒక ఇరవై ఎకరాలు ఉండేది. నాకు నాకు ఇక్కడ పట్టా ఉండేదండి, రోడ్డు కానించి ముప్పై సెంట్లు. ఆ పట్టా కూడా మరి చూపించాను, కానీ మరి ఏం అనుకోకుండా జబర్దస్తిగా నీకు ఎలా ఇచ్చేస్తాము, ఇల్లు ఇచ్చేస్తాము, లేదనంటే నీకు ఏది దొరకదు అని ఒక భయపెట్టేసి తీసుకున్నారండి.
ఎవరు?
బొడ్డు ఉమాపతి, తర్వాత దొక్కర దానయ్య, మన మినిస్టర్ అప్పలరాజు వీలేనండి. నాకు చెప్పాలంటే మరి ఇంకా చెప్పడానికి మరి నోరు రాదండి, అంత భయపెట్టేసి అప్పుడు అలాగా భూములు అక్కడ ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఇదో కొండలు మొత్తం తవ్వినారండి. తవ్వేసి ఇది రాయ ఇసుక మొత్తము రాత్రి పగులు బలి పెట్టేసి అమ్మేశారండి. మరి మాకు ఒక రూపాయి గ్రామానికి కానీ మాకు ఎవరికి ఇస్తామని కానీ మరి ఆ ప్రసక్తే లేదండి సార్. మాకు ఇంత అన్యాయం చేశారు వీళ్ళు.
ఇంకో కోమలమ్మంటే ఇంకో కోమలమ్మ మౌలు ఉన్నారు సారు. అయితే మన భర్త పేర్లు చూడండి సార్ అన్నాను. భర్త పేర్లు చూడండి అనగానే దున్న కామరాజు అని అన్నాడు. దున్న కామరాజు ఈవిడ భర్త అన్న తర్వాత అప్పుడు నేను బొడ్డు మడి తిట్టినాను.
భూములు మేము రానీకంట అంత మా ఏర్లకైడి ఇచ్చేస్తాను సారు. ఉన్నట్టయితే బొడ్లూరులోటు నీ భూమి నా భూమి పేద రైతులకి అందరికి పంచింది రా అని చెప్పేసి ఆ రోజు గొడవ చేసినాను. అప్పటి నుండి కూడా నేను ఇప్పుడు హైకోర్టులో కేసు మాత్రం వేసున్నాను కొండ మీద.
అటు ఖాళీగా ఉన్నది ఇచ్చేవచ్చు.
ఇంతవరకే మరి నాకు అన్యాయం జరిగింది. చీడి తోట, మున తోట, కొబ్బరి తోట అన్నీ అక్క తీసేసి అమ్మేసి కోట్లు కొలత మట్టి అమ్మినాడు. ఈ రాయి వాళ్ళు అమ్మేసి అంతా ఆక్రమించుకున్నాడు తప్ప కానీ ఏ పేద రైతుకి రూపాయి డబ్బులు ఇవ్వలేదు, ఏ రైతుకి రూపాయి ఇచ్చి ఆడు అంగీకరించలేదు. ఇంతని చెప్పేసి ఇప్పుడు వరకు ఇప్పుడు నాకు న్యాయం జరగాల నా భూమి మీద. ఇక్కడ ఉన్న రైతులకి చుట్టుపక్కల రైతులకి జరగాల న్యాయం. సరే.